Let's start new topic అండి. వెరీ ఇంపార్టెంట్, Rohingyas గురించి, Rohingyas అండ్ రెఫ్యూజీస్ గురించి డిపోర్టేషన్ ప్రొవిజన్స్ వీటి న్యూస్లో చాలాసార్లు వస్తూ ఉంటుంది. ఇది సుప్రీంకోర్టు అబ్జర్వేషన్ ఏంటి, రెఫ్యూజీస్ మీద ఇండియా స్టాండ్ ఏంటి, ఆల్ ఓవర్ the world A policies పాటిస్తున్నాయి, వాటిని మనం ఎంతవరకు మనం వాటిని తీసుకోవాలి, మనకంటూ సొంత పాలసీస్ ఉన్నాయా, మన స్టేట్స్ ఎంతవరకు వాటిని పాటించవచ్చు, ఈ విషయాలన్నీ దీనిలో very important for prelims, mains, essay, everything. And ఎథిక్స్లో కూడా ఒక మంచి కేస్ స్టడీకి రావచ్చు. సి ఇది ఎందుకు న్యూస్లో ఉంది అంటే మనకి సుప్రీంకోర్టు రీసెంట్గా రోహింగ్యా రెఫ్యూజీస్ మీద ఒక వర్డిక్ట్ ఇచ్చింది. దాని ప్రకారం ఏం చెప్పిందంటే they cannot claim relief on basis of U N H R C cards, U N H C R cards అని చెప్పింది. అసలు యుఎన్హెచ్సిఆర్ అంటే ఏంటి, ఆ కార్డ్స్ ఏంటి, ఆ గోల్ ఏంటి మనం చెప్తాం. యుఎన్హెచ్సిఆర్ కార్డ్ ఉన్నంత మాత్రాన ఈ ఎవరైతే రోహింగ్యన్ రెఫ్యూజీస్ ఉన్నారో వాళ్ళు ఇండియాలోనే ఉంటాము అని చెప్పడానికి వీలు లేదు అంటుంది. అసలు యుఎన్హెచ్సిఆర్ కార్డ్స్ ఉంటే ఎందుకు వాళ్ళకు వాయిస్ ఉంది, లైక్ మేము ఈ కార్డ్స్ ఉంది కాబట్టి మేము ఇక్కడే ఉంటాము అని ఉంది, మనం ఎందుకు ఉండాలి, ఉన్నంత మాత్రం ఇక్కడ తప్పకుండా ఉండాలి అని లేదు సుప్రీంకోర్టు ఎందుకు చెప్పింది? ఇది అర్థం అవ్వాలి అంటే you need to know what is U N H C R. See, U N H C R అంటే ఒక global organisation, United Nation Health Commissioner for Refugees. ఇది రెఫ్యూజీస్ దీనికోసం ఉంటుంది. ఆబ్వియస్గా ఈ యుఎన్హెచ్సిఆర్ ప్రపంచంలో రెఫ్యూజీస్ మీద డిస్ రెఫ్యూజీస్, డిస్ప్లేస్డ్ కమ్యూనిటీస్ మరియు స్టేట్లెస్ ఇండివిజువల్స్ ఎవరైతే ఉన్నాయో వాటికి ప్రొటెక్షన్ అండ్ అసిస్టెన్స్ అందిస్తుంది. ఓకే, వీళ్ళు లైక్ యుఎన్ రెఫ్యూజీ కన్వెన్షన్ అనేది కూడా స్టార్ట్, యుఎన్ రెఫ్యూజీ కన్వెన్షన్ కూడా యుఎన్హెచ్సిఆర్దే. As per this refugee convention ఏదైతే కంట్రీస్ దీన్ని దీనిలో సైన్ చేస్తాయో వాళ్ళందరూ ఈ రెఫ్యూజీస్, డిస్ప్లేస్ కమ్యూనిటీస్, స్టేట్లెస్ ఇండివిజువల్స్కి అందరికీ ప్రొటెక్షన్ అసిస్టెన్స్ ఇవ్వాలి. అండ్ ఈ రెఫ్యూజీస్కి వీళ్ళు ఎవరైతే ఉంటారో ఆ గ్లోబల్ ఆర్గనైజేషన్ దగ్గర వెళ్ళి యుఎన్హెచ్సిఆర్ కార్డ్స్ తెచ్చుకోగలిగితే గిన ఈ కంట్రీస్లో మొత్తం వాళ్ళకి ప్రొటెక్షన్ ఉంటుంది. ఇది U N H C R cards. So U N H C R cards ఉన్నంత మాత్రాన ఇండియాలో రిలీఫ్ దొరకదు అని సుప్రీంకోర్టు చెప్పింది. అది ఎందుకు చెప్పింది అంటే గిన మోస్ట్ ఇంపార్టెంట్ మనం అర్థం చేసుకోవాల్సింది యుఎన్హెచ్సిఆర్ యుఎన్ కన్వెన్షన్ ఏదైతే ఉందో యుఎన్ నైన్టీన్ ఫిఫ్టీ వన్ కన్వెన్షన్కి ఇండియా సిగ్నేటరీ కాదు. India is not signatory, very very important. మరియు దానికి నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో ప్రోటోకాల్ వచ్చింది. So U N refugee convention, U N refugee protocol, U N refugee convention nineteen fifty వన్లో, యుఎన్ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్టీ సెవెన్లో యుఎన్ రెఫ్యూజీ ప్రోటోకాల్, ఇది రెండింటికి కూడా మనం సైన్ చేయలేదు, not signatory, very important. And మనం case by case approach follow అవుతాం. మనము రెఫ్యూజీ స్టేటస్ సంబంధించిన ఏ విషయాల్లో కూడా పాలసీలు మనం కేస్ బై కేస్ మనం ఫాలో అవుతాము.
UNHCR ఏదైతే చెప్పిందో దాన్ని గుడ్డిగా మనం స్వీకరించడం అనేది జరగదు, ఎందుకంటే we are not signatory to it. That is very important. And Indian legal framework మనం చూస్తే రెఫ్యూజీస్ అండ్ డిపోర్టేషన్ మీద భారత్లో ప్రత్యేకంగా రెఫ్యూజీస్ కోసం లా అంటూ లేదు. మనం కేస్ బై కేసు ఆ రెఫ్యూజీ స్టేటస్ని మనం వాళ్ళకి రెఫ్యూజీ స్టేటస్ ఇవ్వచ్చా లేదా అనేది ఇవ్వడం జరుగుతుంది. అండ్ బైలేటరల్ రిలేషన్స్, వాళ్ళు ఏ కంట్రీ నుంచి వచ్చారు, ఆ కంట్రీతో మనకి ఎటువంటి సంబంధం ఉంది అనే దాని మీద బేస్ చేసుకునేసి మనము వాళ్ళకి రిఫ్యూజీ స్టేటస్ ఇవ్వడము లేకపోవడం అనేది జరుగుతుంది. సో ఇది కేస్ బై కేస్, మనకు సపరేట్గా లా అనేది లేదు, అది వెరీ ఇంపార్టెంట్. Then ఇంకొన్ని అదర్ ప్రొవిజన్స్ చూస్తే నాన్ రిఫార్మెంట్ ప్రిన్సిపల్స్ ఉంది. ఇది bank Bangkok principles nineteen sixty six అంటారు. ఇది వెరీ ఇంపార్టెంట్, ప్రిలిమ్స్ కూడా ఇది చాలాసార్లు ఉంటుంది. నాన్ రిఫార్మెంట్ ప్రిన్సిపల్ అంటే ఏంటి అంటే ఇది అంతర్జాతీయ నిబంధన, ఇంటర్నేషనల్ రూల్. దీని మెయిన్ లైక్ ఏంటంటే ప్రాణాపాయం ఉన్న దేశం నుంచి ఎవరైనా ఇక్కడ రెఫ్యూజీగా వస్తే, ఇప్పుడు మనకి ఉక్రెయిన్లో వార్ జరుగుతుంది, అక్కడ నుంచి ఇక్కడ ఎవరైనా ఇండియాకి రెఫ్యూజీగా వస్తే వాటిని మనం నిషేధించి నువ్వు లేదు నువ్వు ఉక్రెయిన్కి వెళ్ళిపో అని చెప్పడానికి వీల్లేదు. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ వాళ్ళకి థ్రెట్ ఉంది. వాళ్ళ right to life article twenty one ఏదైతే ఉందో, very important, right to life with dignity article twenty one ఏదైతే ఉందో ప్రతి ఒక్కరికి బతికే అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళు ఎవరైతే ప్రాణాపాయ దేశం నుంచి ఉన్నారో ఇక్కడ వస్తారో వారు మరికి ఆ దేశానికి పంపడానికి వీలు లేదు అని రా నాన్ రిఫార్మెంట్ ప్రిన్సిపల్ చెప్తుంది, బ్యాంకాక్ ప్రిన్సిపల్స్. బట్ భారతదేశం ఈ నిబంధనను పాటిస్తుంది, బట్ ఇది ఇన్ఫార్మల్గా పాటిస్తుంది, though not bound legally. So ఇప్పుడు ఒకవేళ ప్రాణాపాయ దేశం ఒక పాకిస్తాన్ ఉందనుకో, అక్కడ ప్రాణాపాయం ఉందని వాళ్ళు ఒకవేళ మనకి ఇండియాకి వస్తాము అంటే గిన అది మనకి శత్రు దేశంగా ప్రకటిస్తాం. కాబట్టి ఆల్రెడీ మనకి వారికి చాలా లైక్ కాన్ఫిడెన్షియల్ మెజర్స్లో లైక్ ఓవర్లాపింగ్ అంటే కాన్ఫిడెన్షియల్ ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్ ఉంది. కాబట్టి మనము వాళ్ళని తప్పకుండా ఈ బ్యాంకాక్ ప్రిన్సిపల్స్ని పాటిస్తూ nineteen sixty six non refoulement principle పాటించాల్సిన అవసరం లేదు. బట్ అదే వేరే కంట్రీ నుంచి ఎవరైనా వచ్చారనుకోండి, దాన్ని మనం స్వీకరించి నాన్ ఫార్మెంట్ ప్రిన్సిపల్ ప్రకారం ఒక అక్కడ వార్ సిచ్యుయేషన్ కానీ అవన్నీ తగ్గేంత వరకు మనం ఉంచి మనం పంపించడానికి వీలుంది. సో ఇది కూడా మనం కేస్ టు కేసు, బట్ మనం ఇన్ఫార్మల్గా బ్యాంకాక్ ప్రిన్సిపల్స్ని పాటిస్తాం. సో నాన్ రిఫార్మెంట్ పా ఇక్కడ ప్రిలిమ్స్లో ఒక ఆప్షన్ వస్తుంది, నాన్ రిఫార్మెంట్ ప్రిన్సిపల్స్ ఏదైతే Bangkok principles nineteen sixty six ఉందో ఇండియా ఖచ్చితంగా పాటిస్తుంది అంటే రాంగ్ స్టేట్మెంట్. మనం ఇన్ఫార్మల్గా దాన్ని పాటిస్తాం, దాన్ని తప్పకుండా పాటించాలనే మ్యాండేట్ మన పైన ఏం లేదు. So we are a sovereign country, అంటే మన సార్వభౌమత్వం ఏదైతే ఉంటుందో ఆ సావరిన్ కంట్రీ, మనం ఇండిపెండెంట్ డెసిషన్స్ తీసుకునే స్థాయిలో మనం ఉన్నాం కాబట్టి వాటిని మనం తప్పకుండా ఇచ్చేయాల్సిన పని లేదు. మన మనకి మన ప్రియారిటీ ఏంటి అనే దాన్ని బట్టే మనం డెసిషన్ తీసుకుంటాం. మనకి Mohammed Salimulla versus Union of India case ఏదైతే జరిగిందో దాంట్లో సుప్రీంకోర్టు Rohingyas గురించి నీట్గా చెప్తూ Right not to be deported is linked with right to reside or settle in India, Article nineteen. అంటే మనము ఎవరైనా భార వేరే దేశం నుంచి మన దేశంలో ఉన్నారనుకో, ఆ దేశానికి మనం పంపించకూడదు అనేది భారతదేశం ఆర్టికల్ నైన్టీన్ వన్ ప్రకారం ఇస్తుంది. అది కరెక్టే. Article nineteen one clause E ఏదైతే ఉంటుందో, sub clause one sub clause E ప్రకారం మనము ప్రతి ఒక్కరికి ఇక్కడ రిసైడ్ చేసే హక్కు, సెటిల్ చేసే హక్కు ఉంటుంది. బట్ ఇది అందరికీ కాదు, ఓన్లీ సిటిజన్స్ మాత్రం వర్తించేది ఇది. అందుకనే these are the rights which are which are only to Indian citizens అనే ఆస్పెక్ట్లో మనం చాలాసార్లు యూపీఎస్సీ క్వశ్చన్స్ ఇస్తూ ఉంటుంది. So right to reside and right to settle, ఇది ఏదైతే మనకి రైట్ ఉంటుందో, ఇది Article nineteen sub clause one sub clause ఏదైతే ఇస్తుందో దీని ప్రకారము ఇది ఇండియన్ సిటిజన్స్కి మాత్రమే వర్తించేది. రెఫ్యూజీస్కి సమాన హక్కు దీనిలో ఉండదు. రెఫ్యూజీస్కి సమాన హక్కు దీనిలో ఉండదు. సో ఇదే వాళ్ళకి మనం యుఎన్హెచ్సిఆర్ కార్డ్స్ ఉన్నంత మాత్రాన మీకు ఇండియన్ సిటిజన్స్ లాగా ఇక్కడ రిసైడ్ చేసే హక్కు, సెటిల్ అయ్యే హక్కు మీకు లేదు అని చాలా క్లియర్గా సుప్రీంకోర్టు ఈ వర్డిక్ట్లో చెప్పడం జరుగుతుంది. To understand, according to Indian law రెఫ్యూజీస్ని మనం సిటిజన్స్గా కన్సిడర్ చేయట్లేదు, ఫారినర్స్గా లేకపోతే ఏలియన్స్గా మాత్రమే కన్సిడర్ చేస్తున్నాము. మనకి important, very very important basic ఇది ఒక ఎస్సే గాను, ఒక ఎథిక్స్ కేస్ స్టడీ గాను, ఇంపార్టెంట్ మెయిన్స్ క్వశ్చన్ గాను ఇది వచ్చే అవకాశం తప్పకుండా ఉంటుంది దీనిపైన. And like key law applicable in India, key laws అంటే మనకి ఒకవేళ రెఫ్యూజీస్ ఉన్నారనుకో, ఏ లాస్ మనం వాటికి అప్లికబుల్ చేస్తామంటే Foreigners Act nineteen forty six section three ప్రకారం కేంద్ర ప్రభుత్వానికి అధికారం ఉంది, ఓన్లీ సెంట్రల్ గవర్నమెంట్కి అధికారం ఉంది లీగలీ ఇల్లీగల్గా స్టే చేసే ఫారిన్ నేషనల్కి డీటైన్ చేసి డిపోర్ట్ చేయడం. ఇల్లీగల్గా ఎవరైతే ఉన్నారో Rohingyas కావచ్చు, మయన్మార్ నుంచి లేకపోతే లైక్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి ఎవరైతే ఇల్లీగల్గా స్టే చేస్తారో వాళ్ళందరికీ మనం ఐడెంటిఫై చేసి వాళ్ళకి డీటైన్ చేసి డిపోర్ట్ చేయడం, లైక్ ఇక్కడ వాళ్ళ వాళ్ళ దేశాలకు పంపించేయడం. డీటైన్ చేయడం అంటే వాళ్ళకి అదుపులోకి తీసుకోవడం. ఈ ఈ పవరు సెంట్రల్ గవర్నమెంట్కి, సెంట్రల్ గవర్నమెంట్కి ఎండు కేంద్ర ప్రభుత్వానికి ఈ ఈ పవర్ అనేది దానికి ఉంది. Very important. Then passport entry law ఒకటి ఉంది. పాస్పోర్ట్ ఎంట్రీ లా ప్రకారం వ్యాలిడ్ పాస్పోర్ట్ ఆర్ వీసా ఉంటే మాత్రమే భారతదేశంలోకి రావచ్చు, లేకపోతే వారికి రిమూవ్ చేసే అధికారము సెంట్రల్ గవర్నమెంట్కి ఉంటుంది. So valid passport or visa లేకోకుండా వారు రావడానికి వీలు లేదు according to the passport entry. So ఈ రెండు లాస్ అండ్ కొన్ని కాన్స్టిట్యూషనల్ ప్రొవిజన్స్ కూడా ఉంటుంది. Article two hundred and fifty eight one and Article two hundred and thirty nine one ప్రకారము, two hundred and fifty eight clause sub clause one, two hundred and thirty nine sub clause one ప్రకారం స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు కూడా వారు కూడా ఈ పైన మనం చెప్పబడిన ఫారినర్ సంబంధిత చట్టాలను అమల్లోకి కేంద్రం ప్రభుత్వంతో మనం పాటించవచ్చు. సో ఇప్పుడు ఒక ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలో ఎవరైనా ఇల్లీగల్ మైగ్రెంట్స్ ఉన్నారనుకోండి, మనం ఆ పాస్పోర్ట్ లా లా కావచ్చు, లేకపోతే Foreigners Act nineteen forty six ప్రకారం కావచ్చు, ఈ లాస్ ప్రకారము మనం వారిని డిపోర్ట్ చేయడానికి కావాల్సిన స్టెప్స్ తీసుకోవచ్చు. But at the same time అది వారి సపోర్ట్ వాళ్ళ సెంట్రల్ గవర్నమెంట్కి మనం తెలియజేసి దానికి అనుగుణంగా వీటిని అమల్లోకి తీసుకురావచ్చు. Very important. మెయిన్గా ఈ రెఫ్యూజీస్ దీని గురించి మనము ఒక సమ్మరీ టేబుల్ చేస్తే గిన, సి రెఫ్యూజీస్ దానికోసం ఇంటర్నేషనల్ సంస్థ ఏంటి? U N H C R, United Nation High Commissioner for Refugees. Very very important. మనకి ప్రిలిమ్స్లో కూడా ఫుల్ ఫామ్గా కూడా అడిగే అవకాశం ఉంటుంది డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జామ్స్లో. Is India is signatory to nineteen fifty one Refugee Convention అంటే no, India is not signatory to this. Separate refugee law ఇండియాలో ఉందా అంటే లేదు. కేస్ బై కేస్ బేసిస్లో మాత్రం మనం డిటైన్ చేసి డిపోర్ట్ చేస్తూ ఉంటాం. డిటైన్ అంటే వారికి అదుపులో తీసుకోవడం, డిపోర్ట్ అంటే వాళ్ళ వాళ్ళ దేశానికి పంపించేయడం. Principle followed, non refoulement principles, Bangkok principle అంటే ఏదైతే శత్రు దేశాల నుంచి ఎవరైతే రెఫ్యూజీస్ వస్తారో వారు వారి దేశానికి మనం ఏదైతే పంపకూడదు అనేది ఏదైతే ఉంటుందో that is non refoulement principles, Bangkok Principles nineteen sixty six. And key case మనం చూసినట్టయితే మొహమ్మద్ సలీముల్లా వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియాలో ఇండియా ఎవరైతే Article nineteen sub clause one ఏదైతే హక్కు ఇస్తుందో దాని ప్రకారము వారి రిసైడ్ చేసే అధికారం వారికి ఉంటుంది అంటుంది. బట్ అది ఓన్లీ అప్లికబుల్ ఫర్ సిటిజన్స్, అది రెఫ్యూజీస్కి ఉండదు అని చెప్పి ఇవ్వడం జరుగుతుంది. సో ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. మనము ఎస్ఎస్లో మెయిన్స్ ఆన్సర్స్లో ఇది కోట్ చేయొచ్చు. And citizenship right appeal Article nineteen sub clause one E ఏదైతే ఉందో only for citizens, very important. మనకి ఇండియాలో Foreigners Act nineteen forty six section three ఉంటుంది. ఇల్లీగల్ మైగ్రెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని డీపోర్ట్ చేసి డీటైన్ చేయొచ్చు, very important. And Passport Act nineteen twenty ఉంటుంది. ఆ పాస్పోర్ట్ యాక్ట్ నైన్టీన్ ట్వంటీ ప్రకారము వారిని ఫారినర్ ఫారినర్స్ని రిమూవ్ చేయొచ్చు without valid documents. Valid documents లేకుండా ఫారినర్స్ని రిమూవ్ చేయొచ్చు. Article two hundred and fifty eight sub clause one, Article two hundred and thirty nine sub clause one delegate the power to state and union territories to ఈ లాస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇంప్లిమెంట్ చేసే అధికారం వాటిని డెలిగేట్ చేయొచ్చు. These are the facts that are very important for any prelims exam and మెయిన్స్లో కూడా ఈ ఫ్యాక్ట్స్ మనం మిస్ చేయకూడదు. ఎప్పుడైతే ఈ ఈ టాపిక్ మీద క్వశ్చన్ వస్తుందో. And final take away to understand, ఒక హ్యుమానిటేరియన్ అప్రోచ్ అని ఉండడం తప్పేం లేదు. దో ఇండియా ఇంటర్నేషనల్ రెఫ్యూజీ కన్వెన్షన్స్లో మనం భాగం కాకపోయినా, అఫీషియల్గా లేకపోయినా, మనం నాన్ రిఫౌల్మెంట్ ప్రిన్సిపల్ ఏదైతే ఉందో, హ్యుమానిటేరియన్ ప్రిన్సిపల్ ఏదైతే ఉందో దాన్ని ఇన్ఫార్మల్గా పాటిస్తాం. ఆ ఇన్ఫార్మల్గా పాటించడం ఎందుకంటే ఒక హ్యుమానిటేరియన్ అప్రోచ్ మనం తీసుకోవడం వల్ల, అంతేగాని అది ఒక కంపల్సరీ మ్యాండేటరీ అనేది మనం ఏం తీసుకోము. But at the same time ఒక లీగల్ స్టేటస్ మనం చూసినట్టయితే లీగలీ ఆల్ రెఫ్యూజీస్, అందరూ రెఫ్యూజీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఫారినర్సే. వాళ్ళ ఫేట్ అనేది గవర్నమెంట్ యొక్క డిస్క్రిషన్ మీద ఆధారపడి ఉంటుంది, మన నేషనల్ సెక్యూరిటీ కన్సర్న్స్ మీద ఆధారపడి ఉంటుంది. This is very important. This this is very important. National security concerns దానిపైన బేస్ చేసుకుని, మన ప్రియారిటీస్ని బేస్ చేసుకునేసి, మన రీసోర్సెస్ని బేస్ చేసుకునేసి, మన సెక్యూరిటీ రీజన్స్ వీటిని అన్నింటిని బేస్ చేసుకునేసి government will have the discretionary and case by case ప్రిన్సిపల్ని వీలైతే నాన్ రిఫౌల్మెంట్ ప్రిన్సిపల్ని ఇన్ఫార్మల్గా అడాప్ట్ చేసుకుంటుంది. లేకపోతే తన దగ్గర ఉన్న పాస్పోర్ట్ యాక్ట్ కావచ్చు, లేకపోతే నేను నేను ఇంతకు ముందు చెప్పిన ఫారినర్స్ యాక్ట్ కావచ్చు, వీటన్నిటిని యూజ్ చేసుకునేసి వాళ్ళని డిపోర్ట్ చేయడం, రిమూవ్ చేయడం అనేది జరుగుతుంది. అండ్ ఒకవేళ సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్స్ కూడా will have discretion by constitutional articles, దాన్ని బేస్ చేసుకుని states also they can take action, but they have to inform to the center. ఈ యాంగిల్లో మన రెఫ్యూజీస్ పైన ఏ ఆన్సర్ వచ్చినా కానీ you need to answer. Thank you. Let start. I come with next topic in next lecture.